సాహసం ఇది ఊరికే ఉండనివ్వదు. ఇతరులు చేయలేనిది తాము చేయాలని, తమకు ధైర్యం ఎక్కువ అని చాటి చెప్పాలని చాలామంది అనుకుంటారు. నిజానికి ఇలాంటి వారి వల్లే సరికొత్త సంగతులు ప్రపంచానికి తెలుస్తాయని చెప్పచ్చు. సముద్రపు అట్టడుగు నుంచి అంతరిక్షం వరకు దేని గురించి అయినా సరే అన్వేషణ సాగించడం వీరి నైజం. అప్పుడెప్పుడో మునిగిపోయిన టైటానిక్ శకలాలను చూడడానికి కిందటేడాది టైటాన్ సబ్మెరైన్లో కొంతమంది సాహసికులు వెళ్లారు. తమ లక్ష్యాన్ని చేరుకోగలమని, తాము అనుకున్నది సాధించగలమని బయలుదేరే ముందు ఎంతో ఆశతో ఉన్నారు. కానీ వారి కలలు సాకారం కాలేదు. వారు ప్రయాణించిన టైటాన్ సబ్మెరైన్ దురదృష్టవశాత్తు పేలిపోయింది. ఈ వార్త ప్రపంచాన్ని షాక్ గురయ్యేలా చేసింది. టైటానిక్ గురించి ప్రపంచానికి తెలియజేస్తారనుకుంటే తమ ప్రాణాలనే కోల్పోయారు. ఇంకా ఆ విషాద ఘటన చేదు జ్ఞాపకాలు ఎవరూ మదిలోనూ చెరిగిపోలేదు. కానీ ఇంతలోనే టైటాన్ సబ్మెరైన్ వెళ్ళినట్టే ట్రిటాన్ సబ్మెరైన్ ద్వారా ఇద్దరు వ్యక్తులు టైటానిక్ షిప్ శకలాలను చూడడానికి రెడీ అయ్యారు. వారిలో ఒకరు లారీ కానర్, మరొకరు ప్యాట్రిక్ లాహే. ఇప్పుడు చెప్పుకున్న ఇద్దరు సాహసికుల గురించి చూస్తే Larry Connor American real estate technology వ్యాపారవేత్త అని చెప్పచ్చు. అతను నాసా సర్టిఫై చేసిన ఒక ప్రైవేట్ ఆస్ట్రోనాట్. లారీ కానర్ రెండు వేల ఇరవై ఒకటిలో అంతరిక్ష యాత్రలో పార్టిసిపేట్ చేశాడు. పదిహేడు రోజుల ఒక గంట నలభై ఎనిమిది నిమిషాల పాటు స్పేస్లో గడిపాడు. ప్యాట్రిక్ లాహే సంగతి చూస్తే ట్రిటాన్ సబ్మెరైన్ కో ఫౌండర్. ప్యాట్రిక్ లాహేకి చెందిన కంపెనీ ట్రిటాన్ జలాంతర్గముల మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ని ఫ్లోరిడా, బార్సిలోనా, స్పెయిన్లో అందిస్తాయి. వీరిద్దరూ అంత పెద్ద సముద్రంలో పన్నెండు వేల అడుగులకు పైగా లోతుకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. దీనికోసం ఆయన ట్రిటాన్ సబ్మెరైన్ను తమ పర్యటనకు అనుగుణంగా రెడీ చేశారు. పదేళ్లకు పైగా పడిన కష్టానికి ఇది ప్రతిరూపం అని చెప్పాలి. టైటాన్ సబ్మెరైన్ దుర్వార్తను విన్న తర్వాత వీరు మరింత జాగ్రత్త పడ్డారు. టైటాన్కి మించిన సదుపాయాలు, సెక్యూరిటీ ఉన్న సబ్మెరైన్ను రెడీ చేయాలని అనుకున్నారు. కానీ దాని తయారీ కోసం చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే తమ ప్రయత్నం గురించి, తమ సబ్మెరైన్ గురించి ప్రపంచానికి తెలియజేయాలనేదే వీరి ముఖ్య ఉద్దేశం. సముద్రం చాలా శక్తివంతమైనదని, కానీ సరైన మార్గంలో వెళ్తే ఖచ్చితంగా ఆ జర్నీ అద్భుతంగా ఉంటుందని, ఆనందంగా సాగుతుందని, లక్ష్యానికి చేరుకోవడం సాధ్యమవుతుందని లారీ కానర్, ప్యాట్రిక్ లాహే బలంగా నమ్ముతున్నారు. వీరు తయారు చేసిన ట్రిటాన్ సబ్మెరైన్కు దాదాపు ఇరవై మిలియన్ డాలర్లు ఖర్చు అయ్యాయి. అలా పదేళ్ల పాటు శ్రమ పడితే ఇది సిద్ధమైంది. వీరు ఇన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి, ఇంత ఖర్చు పెట్టడానికి కారణం లేకపోలేదు. ఎందుకంటే కిందటేడాది పేలిపోయిన టైటాన్ సబ్మెరైన్ని దృష్టిలో పెట్టుకుని వీరు ఓ పక్కా ప్లాన్తో ముందడుగు వేశారు. టైటానిక్ షిప్ మునిగిపోయిన ప్రాంతం, అక్కడున్న దాని శకలాలు ఇప్పటికీ ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. వాటిని చూడాలని ఇప్పటికీ చాలామంది కోరుకుంటారు. అలాంటి ఆకాంక్షతోనే కిందటేడాది ఐదుగురి టీం బయలుదేరింది. టైటానిక్ స్పాట్ను చేరుకున్నాం అనుకునే లోపే, అంటే నిర్దేశిత ప్రాంతానికి నాలుగు వందల ఎనభై మీటర్ల డిస్టెన్స్లో ఈ ప్రమాదం జరిగింది. నిజానికి ఆ సబ్మెరైన్లో ఆక్సిజన్ నాలుగు రోజులకు సరిపడా ఉంటుంది. అంటే తొంభై ఆరు గంటల పాటు ఇబ్బంది ఉండదు.
కానీ సబ్మెరైన్ పేలుడు తర్వాత వారి పరిస్థితి ఎలా ఉందో తెలియక వారి ఆచూకీని కనిపెట్టడానికి చాలా విస్తృతంగా ప్రయత్నాలు సాగాయి. ఇప్పుడు ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సో ఈ ఇద్దరు సాహసికుల సాహసయాత్ర ఎలా సాగుతుందో చూడాలి.